హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఘోర విమాన ప్రమాదం, రెండు వందల నలభై రెండు మంది కన్నుమూత. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఈ రోజు గురువారం మధ్యాహ్నం ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన ఐదు నిమిషాలకే నేల కూలింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. విమానం కూలిన వెంటనే ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. దీంతో ఆ ప్రాంతమంతా దట్టమైన నల్లటి పొగ అలుముకుంది. కిలోమీటర్ల దూరం వరకు ఈ పొగలు వ్యాపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భారత్లోని ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం చివరిసారిగా రెండు వేల ఇరవైలో చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై ఆగస్టు ఏడవ తేదీన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఐఎక్స్ పదమూడు వందల నలభై నాలుగు ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. దాదాపు నూట తొంభై మంది ప్రయాణికులతో వెళ్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ లోయలో పడి రెండుగా విడిపోయింది. ఈ విమాన ప్రమాదంలో ఇరవై ఒకటి మంది చనిపోయారు. అయితే కరోనా కారణంగా విదేశాల్లోని భారతీయులను స్వదేశానికి తరలించేందుకు అప్పుడు కేంద్రం వందే భారత్ మిషన్ చేపట్టింది. దుబాయ్ నుంచి కోజికోడ్ వెళ్తున్న విమానం ల్యాండింగ్ సమయంలో భారీ వర్షంలో విజిబిలిటీ కారణంగా రన్వే దాటి వెళ్లిపోయింది. ఈ క్రమంలోని లోయలో పడి రెండు ముక్కలు కావడంతో ఇద్దరు పైలట్లతో సహా ఇరవై ఒకటి మంది చనిపోగా వంద మందికి పైగా గాయపడ్డారు. Thank you for watching this video.